100 గొడ్లను తిన్న రాబందు ఒక గాలివానకు పోయిందనేది సామెత. 100 తప్పుల తర్వాతే శిశుపాలుణ్ణి శిక్షిస్తానని మహాభారతంలో శ్రీకృష్ణుడి మాట. తప్పులు చేసిన వారికి ఎప్పటికైనా శిక్ష తప్పదు, చేసిన పాపాలు ఊరికే పోవనేది వీటి సారాంశం. పల్నాడు జిల్లా మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టు అందుకు నిదర్శనం. లెక్కకు మించిన తప్పులు, దౌర్జన్యాలు, బెదిరింపులు, దాడులకు పాల్పడిన పిన్నెల్లి పాపం పండింది. మాచర్లను సొంత సామ్రాజ్యంలా భావించి చంబల్లోయ మాదిరిగా మార్చిన పిన్నెల్లి అరాచకాలు, అక్రమాలకు తెరపడింది. ఎన్నికల హింస కేసుల్లో ఎట్టకేలకు కటకటాల వెనక్కు వెళ్లారు.
అరాచక శక్తికి అధికారం తోడైతే పేద ప్రజల్ని ఏ విధంగా పీక్కు తినొచ్చో, సహజ వనరుల్ని ఎలా కొల్లగొట్టొచ్చో చెప్పడానికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మంచి ఉదాహరణ. రౌడీయిజం, దొంగ ఓట్లు, బెదిరింపులు, హత్యలతో 2 దశాబ్దాల పాటు మాచర్లను చెరబట్టిన పిన్నెల్లికి అదే ఆలోచనా ధోరణి కలిగిన జగన్ తోడవడంతో మరింత రెచ్చిపోయారు. ప్రభుత్వ పెద్దల అండతో వ్యవస్థల్ని గుప్పిటపట్టారు. ఎస్పీ స్థాయి నుంచి హోంగార్డు వరకు అందరినీ తన చెప్పు చేతల్లో ఉంచుకుని అరాచక పాలన సాగించారు. ప్రభుత్వ, ప్రైవేటు భూముల కబ్జాల నుంచి సహజ వనరులు కొల్లగొట్టడం, బెదిరించి ఆస్తులు లాక్కోవడం వరకు అన్నీ ఆయన కనుసన్నల్లోనే నడిచాయి. అక్రమ వ్యాపారాలు, భూదందాలు, గనుల అక్రమ తవ్వకాలతో పెద్ద ఎత్తున దోపిడీకి పాల్పడ్డారు. మాచర్ల నియోజకవర్గం పరిధిలో ఎలాంటి వ్యాపారాలు చెయ్యాలన్నా పిన్నెల్లికి వాటా ఇవ్వాలి, స్థిరాస్తి వెంచర్లలో భాగం పంచాలి. పోలీస్ స్టేషన్లలో సైతం ఆయన పెట్టమంటేనే కేసు, లేకుంటే లేదు. తెలుగుదేశం కార్యకర్తలపై పిన్నెల్లి అనుచరులు దాడులు చేస్తే కాపాడమని పోలీస్ స్టేషన్లకు వెళితే బాధితులపైనే తిరిగి కేసులు పెట్టేవారు. స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా పిన్నెల్లి సోదరులు చేసిన దౌర్జన్యం అంతా ఇంతా కాదు. వెల్దుర్తి మండలం జోపలవీడు ఎంపీటీసీ స్థానానికి తెదేపా తరపున మహిళా అభ్యర్థి నామినేషన్ వేసేందుకు ప్రయత్నించగా ఆమె నామినేషన్ పత్రాలు చింపేశారు. స్థానిక నేతలకు ధైర్యం చెప్పేందుకు వెళ్లిన తెదేపా నేతలు బొండా ఉమా, బుద్ధా వెంకన్నపై కర్రలతో దాడులకు పాల్పడ్డారు. మాచర్ల నియోజకవర్గంలో మున్సిపల్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచులకు జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో పిన్నెల్లి సోదరులు మరింత రెచ్చిపోయారు. బెదిరింపులకు పాల్పడడంతో మాచర్ల పురపాలికతో పాటు కారంపూడి, రెంటచింతల, వెల్దుర్తి, మాచర్ల మండలాల్లో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్ పదవులన్నీ వైకాపాకే ఏకగ్రీవమయ్యాయి. ప్రతిపక్షాల్ని కనీసం నామినేషన్లు వేయకుండా అడ్డుకున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పాటు ఆయన సోదరుడు వెంకట్రామిరెడ్డి 5 ఏళ్లలో చేసిన అరాచకాలు, ఆకృత్యాలు, దారుణాలకు అంతే లేదు. మాచర్ల నియోజకవర్గం పరిధిలో తెలంగాణ మద్యం తెచ్చి తన అనుచరులతో విక్రయించి పెద్ద ఎత్తున లబ్ధి పొందారు. బాపట్ల, ప్రకాశం, పల్నాడు జిల్లాల నుంచి వచ్చే గ్రానైట్ లారీలు సరిహద్దు దాటి వెళ్లాలంటే ఒక్కోదానికి 12,000 వసూలు చేసి కోట్లు వెనకేసుకున్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా పేకాట శిబిరాలు నిర్వహించారు. మున్సిపల్ కాంట్రాక్టులు మొత్తం పిన్నెల్లి అనుచరులే చేశారు. ఆత్మకూరు చెరువును చెరబట్టి అక్రమ తవ్వకాలు చేశారు. పేట సన్నెగండ్ల లక్ష్మీ నరసింహస్వామి ఆలయ భూముల్లో క్వార్ట్జ్ ఖనిజం కొల్లగొట్టి కోట్లు దోచుకున్నారు. మాచర్ల నియోజకవర్గంలో ప్రతిపక్షం ఉండడానికి వీల్లేదన్నట్లు వ్యవహరించారు. ఎన్నికల అనంతరం పిన్నెల్లి సోదరులు కారంపూడిలో బీభత్సం సృష్టించారు. తెలుగుదేశం కార్యాలయం కార్యకర్తలపైన దాడులకు పాల్పడ్డారు. అడ్డుకోబోయిన సీఐ పైన దాడి చేశారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు గాని ఇప్పటికీ ఆయన సోదరుడి ఆచూకీ కనిపెట్టలేకపోయారు.